ముడా పరిధిలో అక్రమాలకు చెక్ పెట్టి ముడా ఆస్తులు పరిరక్షిస్తామని, ప్రజలకు ముడాను దగ్గర చేస్తామని ముడా బాధ్యత చేపట్టిన మట్టా ప్రసాద్ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రానున్న కాలంలో ముడా అభివృద్ధి పథంలో నడుపుతూ జిల్లా అభివృద్ధిలో ముడా పాత్ర ఎనలేనిదిగా తీర్చిదిద్దుతామని, దీనికి ప్రజలు, పాత్రికేయులు సహకరించాలని పేర్కొన్నారు.
పోర్టు అనేది కొన్ని దశాబ్దాల కల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి ఎలా అయితే రాజధాని కీలకమైన ప్రాంతమో, రాజధానికి ఆనుకువగా ఉన్న అందుబాటులో డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ప్రాంతం, ఒక పోర్టు అత్యంత కీలకమైన పోర్టు కాబోతూ ఉంది. ఈ పోర్టు నిర్మాణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఎంత పరుగులు పెట్టించిందో అంతకు పది రెట్లు ఎక్కువగా పద్నాలుగు పం పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కుంటుపడిపోయింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. రాజకీయాలు మాట్లాడడం నేను ఇష్టపడట్లేదు. కానీ ఏదైతే అభివృద్ధి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్దేశించారో దానికి అనుగుణంగా ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా కానీ, టూరిజం సెక్టర్లో కానీ అనేక విషయాల్లో అభివృద్ధి చేయడానికి ఈ బాధ్యత నాకు ఇచ్చారని నేను భావిస్తూ, వారి ఆలోచనలకు అనుగుణంగానే వారి దిశానిర్దేశాన్ని తీసుకుని స్థానిక శాసనసభ్యులు, మంత్రులు అందరి మద్దతుతోనే ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి స్థాయి ప్రయత్నం చేస్తాను. ముడా పరిధిలో ఉన్న నాలుగు నియోజకవర్గాలు, గుడివాడ నియోజకవర్గంతో కలిపి ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలు చేసే అవకాశం ఉన్న గడిచిన ప్రభుత్వంలో అలాంటి ఆలోచన ఎక్కడా జరగలేదు. ముడా అంటే కేవలం machilipatnam చుట్టుపక్కల మాత్రమే రెస్ట్రిక్ట్ అయినట్టుగా మిగిలిన మండలాలు కానీ, గ్రామాలు కానీ, నియోజకవర్గాలు కానీ ఎక్కడా దృష్టిలోకి రాని పరిస్థితుల్లో ఖచ్చితంగా రాబోయే నా పదవీ కాలంలో ఈ నియోజకవర్గాలకి కూడా ప్రాధాన్యత ఇచ్చేలాగా, ఆ నియోజకవర్గాలకి కూడా ముడా పరిధిని, అభివృద్ధి పరిధిని విస్తరించేలాగా పనిచేస్తాం. అధికారులు కొన్ని విషయాలు నాతో మాట్లాడారు. ఇంకా రేపటి నుంచి డీటెయిల్గా అన్ని విషయాలు చర్చించుకుంటాం. ముడా పరిధిలో ఉన్న భూములు అయ్యుండొచ్చు, ముడా పరిధిలో ఉన్న ఆస్తులు అయ్యుండొచ్చు, అప్పులు అయ్యుండొచ్చు. ఇందులో జరిగే ప్రతి విషయానికి జవాబుదారీగా ఉంటాం. ప్రజలకి సమాధానం చెప్పే స్థితిలో ఉండేలాంటి నిర్ణయాలు తీసుకుంటాము.
అనేక విషయాల్లో ముడా ఆస్తులని కాపాడాల్సిన బాధ్యత కూడా బాధ్యతలు తీసుకుంటున్న చైర్మన్గా ఇప్పుడు నా పైన ఉంది. అధికారులతో చర్చించి ముడా పరిధిలో జరిగే అక్రమాలు కానీ లేదా ముడా పరిధిలో జరిగే ఇల్లీగల్ విషయాలు కానీ, అది అక్రమ లేఅవుట్లు అయి ఉండొచ్చు, అక్రమ మట్టి తోలకం అయి ఉండొచ్చు, అనేక విషయాలు ప్రజలందరికీ తెలిసిన విషయాలే. గడిచిన ప్రభుత్వంలో అరాచకాలు జరిగాయి. వీటన్నిటి మీద అధికారులు ఖచ్చితంగా బలమైన చర్యలు తీసుకుంటారు. ముడా తన పరిధిని అభివృద్ధి పదంలో విస్తరిస్తూనే అక్రమాలకి పూర్తి స్థాయిలో చెక్ పెడుతుంది. ముడా ఆఫీస్ తలుపులు ప్రజలకు ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉండేలాగా, ఒక అప్లికేషన్ ఎవరైనా ఒక ప్లాన్కి పెడితే అది కొన్ని గంటల్లోనే సాల్వ్ అయ్యేలాగా, కొన్ని గంటల్లో వాళ్ళకి అప్రూవల్ వచ్చి వాళ్ళు ఇది ఒక ప్రభుత్వ ఆఫీసు, ఇక్కడికి వస్తే మేము బాధపడతామనే ఆలోచన కాకుండా ఇక్కడికి మేము వెళ్తే మాతో పని పూర్తి చేయిస్తారు, దగ్గర ఉండి చేపట్టుకుని పని పూర్తి చేయిస్తారనేలాగా ప్రజలకు ఒక బెటర్ సర్వీస్ ఇస్తూనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ చూశారో ఆ విజన్కి అనుగుణంగా machilipatnam ప్రాంతాన్ని మొత్తాన్ని గతం ఎప్పుడూ చూడని విధంగా అభివృద్ధి చేసేలా పూర్తి ప్రయత్నం చేస్తాము. కేంద్ర ప్రభుత్వంలో ఇప్పటికే అనేక శాఖలతో మాట్లాడి ఉన్నాము. అఫీషియల్గా ఈరోజు నేను ఛార్జ్ తీసుకున్నప్పటికీ గత వారం పది రోజులుగా అధికారుల సమక్షంలో అనేక విషయాలు చర్చించిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో అనేక మంత్రిత్వ శాఖలతో మాట్లాడాము. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. స్థానిక శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్ గారు, జేసీ వైస్ చైర్మన్ గీతాంజలి శర్మ గారు, వీళ్ళందరి సహకారంతో ఖచ్చితంగా అన్ని విషయాల్ని కూలంకషంగా చర్చించి కేంద్రం నుంచి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలా ముడా పనిచేస్తుంది అని తెలియజేసుకుంటూ, మరొక్కసారి నిన్న పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముడా నూతన చైర్మన్ బాధ్యతలు తీసుకుంటూ నేను మీడియా మిత్రులకి మనస్ఫూర్తిగా కోరుకునేది, ఈ బాధ్యతను నేను ఒక్కడనే పూర్తి చేయలేను, అధికారులు మాత్రమే పూర్తి చేయలేరు, మీ సహకారం కావాలి. అందరూ కూడా కళ్ళు చెవులు అయి ముడాని నడిపించాలి. మీరు మీ ద్వారా నాకు విషయాలు తెలిస్తేనే అధికారులు, సంబంధిత అధికారులు దాని గురించి చర్యలు తీసుకోగలుగుతారు, అది మంచైనా చెడైనా కూడా. ఈ రాబోయే కొన్ని సంవత్సరాల ప్రయాణంలో మీడియా మిత్రుల సహకారం పూర్తిగా ఉంటుందని ఆశిస్తూ, డే టు డే ఇంటరాక్షన్లో మనం అనేక విషయాలు చర్చించుకుంటూ ఉంటాం.